ఓకే, కర్లే. హస్తిన మీడియా మిత్రులకు నమస్కారం. చాలా రోజుల తర్వాత మీ దర్శనం. ఏంటంటే కబుర్లు? ఇప్పుడు మల్టిపుల్ టాపిక్స్ జరుగుతూ ఉన్నాయి. Most important for any politician or any party worker, cadre, కార్యకర్త. వాళ్ళు నాయకులయ్యే సమయం ఇది. వాళ్ళు ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు అయ్యే సమయం ఇది. ఈ ఈ సమయంలో highest priority for any political party or any political being should be that. కాబట్టి నేను మాత్రం ఇందూరు జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ గెలుస్తున్నానయ్యా. తెలంగాణలో కూడా రా వస్తున్నాయి కార్యకర్తల ఎలక్షన్లు. సో ప్రతి నాయకుడు హయ్యెస్ట్ ప్రయారిటీ కింద ఏ ఉద్యోగాలు ఉన్నా లేకున్నా ఫస్ట్ దీని ప్రయారిటీ, ఉన్న ఉద్యోగం కంటే పెద్ద ప్రయారిటీ తీసుకోవాలి. దీన్ని తీసుకొని కార్యకర్తని ఏ రకంగా నాయకుడిని చేసుకుంటాము అన్న దాని మీద దృష్టి సారించారు. ఇది మా నూతన అధ్యక్షులకు కూడా మేము మాట్లాడుకున్నప్పుడు నేను చెప్పడం జరిగింది. కాబట్టి highest priority we have to make sure strengthen the party from ground level by focusing more on these upcoming local body elections more than assembly or parliament. That is my appeal. ఇంకా
అంటే మీరు ఏంటి మీ ఉద్దేశం? మీ పార్టీలో జరుగుతున్న పరిణామాల మీద అంటే ఇవన్నీ నష్టం చేస్తాయని మీరు బండి సంజయ్ గారి మీద ఈటల రాజేందర్ గారు, ఈటల రాజేందర్ గారు కొడక అని కామెంట్, ఇవన్నీ మంచి పరిణామాలు కావాలే?
ఇగో my dear Srinivas, Rajagopal Reddy ఏం చేస్తున్నాడు? రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తున్నాడు? కాంగ్రెస్ పార్టీలో ఏమవుతుంది? కొండా మురళి గారు ఏం చేస్తుర్రు? కొండా సురేఖ గారు ఏం చేస్తున్నారు? కవిత గారు ఏం చేస్తున్నారు? కేటీఆర్ గారు ఏం చేస్తున్నారు? చెప్ప. ఓ పార్టీ అన్నాక ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. ఇప్పుడున్న అధ్యక్షులు రామచంద్రరావు గారు, ఇంతకుముందు ఉన్న ఇమీడియట్ ఈ మధ్యనే రిప్లేస్ అయిన కిషన్ రెడ్డి గారు, వాళ్ళు చూసుకొని మాట్లాడుకోవాలా, దూరం పోనీయొద్దు.
మీరు స్పెసిఫిక్ ఒక పాలిస్తున్నారు కదా, అందుకు అడుగుతున్నారు.
దూరం పోనీయద్దు, అవసరం ఉంటే ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీలు చూసుకోవాలి. అది all part and parcel of any political party. ఏమి ఫస్ట్ టైం కాదు, లాస్ట్ టైం కాదు, ఇవన్నీ వస్తూనే ఉంటాయి. అవసరం పడితే అంత దూరం ఎందుకు పోయింది అనుకుంటే ఎంక్వైరీ కమిషన్ వేసుకోవాలా, central party neutral enquiry commission వేసుకోవాలా. ఇవన్నీ జరిగే విషయాలే కదా, అన్ని పార్టీలలో జరిగే విషయాలు.
రాజా సింగ్ మళ్ళీ పార్టీలోకి వస్తాడు, వస్తున్నారు, రావాలి అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది, ఏమంటున్నారు?
రాజాబాయి ఎక్కడున్నా we respect him. Is an ideological man, more than a politician, is an ideological man. Rajabhai suspend అయినా రిజైన్ చేసిండా?
రీజన్
సరే, రాజాబాయి పేరు పక్కకు పెడదాము, ఎవరన్నా రిజైన్ చేసిండు అంతే కదా, సస్పెండ్ కాలే కదా. ఆయనకి కారణాలు ఏమున్నా ఆయన రిజైన్ చేసిండు. రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు, మాకు మిస్డ్ కాల్ ఉంటుంది కదా మెంబర్షిప్కి, ఇస్తే ఏమవుతుంది అడుగుతున్నా నేను, it's my question. ఏమవుతుంది అప్పుడు?
ఏమవుతారు మెంబర్ అయ్యారు.
నేనేం రాజాసింగ్ గారు అంటలేను, bjp అంటలేను. పొలిటికల్ పార్టీ మెంబర్షిప్ తీసుకోవాలంటే మిస్డ్ కాల్ ఇవ్వాలి, రకరకాలు ఉన్నాయి, మిస్డ్ కాల్ కూడా ఉంది. ఆయనని సస్పెండ్ చేయలేదు కదా, ఆయన ఏదో మనస్తాపం చెందిండో ఇంకేందో రిజైన్ చేసిండు, రేపు మిస్డ్ కాల్ ఇస్తాడు అంటే నాకు తెలియక అడుగుతున్నా, మిమ్మల్ని అడుగుతున్నా, మిస్డ్ కాల్ ఇస్తే ఏమవుతుంది? మీరు అన్నట్టు మెంబర్ అవుతాడు. ఎవరన్నా మాట్లాడుకోవాలి, పోయి మాట్లాడితే అవుతాడా, ఆయన ఇచ్చి ఆయన అవుతాడా, అది I don't know,
party ఏమైనా ఆయన ఆహ్వానిస్తుందా బుజ్జగించి కాస్త?
తెలియదు. నేను పార్టీని కాదు brother, I'm here to convey something to my parliament కార్యకర్తలు who are aspiring to become M P T C, Z P T C, M P P. We are winning Nizamabad hands down.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి
Everybody, my request, ఎనిమిది మంది ఎంపీలు మనం ఎవరి సెగ్మెంట్ వాళ్ళు పోతారు చూసుకుంటారు, ఎవరి సెగ్మెంట్ వాళ్ళు గెలిపించుకోవాలి. ఇంకా నన్ను నన్ను అడిగితే ఒకళ్ళకి ఇంకొక కాన్స్టిట్యున్సీ ఇచ్చేయండి, అయిపోతుంది తెలంగాణ.
ఇక్కడే
ఆల్మోస్ట్ పదహారు సెగ్మెంట్లు అయిపోతాయి. Everybody go perform. Competitive world, you don't perform you will perish, performer perish. నేను అమిత్ షా గారు మీటింగ్ చేసుకున్నాము, ఆయనకు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆయన వచ్చిండ్రు, జాతీయ పసుపు బోర్డు ఆఫీస్ ఇనాగ్రేట్ చేసిండ్రు. మా కార్యకర్తలు బ్రహ్మాండమైన రైతు సదస్సు, మహా సదస్సు ఏర్పాటు చేసిండ్రు. కిక్కిరిసిపోయింది ఇందూరు పట్టణము రైతులతోటి. నా పర్సనల్ రిక్వెస్ట్ మేరకు as home minister of India మా నాన్నగారు స్టాచ్యూ ఇనాగ్రేట్ చేసిండ్రు. So I wholeheartedly thank him. ఎందుకు పెట్టుకున్నాం ప్రోగ్రాము?
ఇనాగ్రేషన్ చేసి పంపించేయచ్చు కదా. సభ పెట్టినాము, ఆ ఎలక్షన్లు వస్తున్నాయి, మోటివేషను కార్యకర్తలకి పార్టీకి ఒక message, that is why we did it. సభ పెట్టినాము.
సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నాడు సాయంత్రం. బీసీ రిజర్వేషన్ల పైన నలభై రెండు శాతం చేయాల్సిన బాధ్యత bjp అమలు చేయాలి, నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని డిమాండ్ చేస్తారు. ఏమంటారు?
సీఎం రేవంత్ రెడ్డికి వాళ్ళ లీగల్ టీము సుప్రీంకోర్టు వర్డిక్ల మీద ఏం చెప్పింది చెప్పమన్నాడు ఫస్ట్. ఈ కహానీలు, ఈ పనికిమాలిన రాజకీయాలు, ఏదో మేము బీసీలకు చేసేస్తున్నాము, మేము ఓసీలకు చేసేస్తున్నాము, మేము ఎస్సీ ఎస్టీలకు చేసేస్తున్నాము అని సొల్లు పురాణాలు బంద్ చేయండి. మీకు చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ సుప్రీంకోర్టుని ఏం చేయాలనో, దాని వర్డిక్లను ఏం చేయాలనో, పాత ఉన్న దాని మీద వారి వాటి మీద మీ స్ట్రాటజీ చెప్పాలి. కానీ ఓకే మీడియా ముందర మీకు టైంపాసు, వాళ్ళకి టైంపాసు, టీవీ చూసేటోడికి టైంపాస్ తప్ప ఏమన్నా ఉందా? దాని ఏంది సుప్రీంకోర్టు వర్డిక్స్, పాత వర్డిక్స్ మీద ఏంది వాళ్ళది? చిత్తశుద్ధి లేని కార్యక్రమాలు ఇవన్నీ. ఎవడి చెవిలో పువ్వు పెడుతున్నాడు ఈయన చెప్పండి? అలా పార్టీ లేదా ప్రభుత్వంలో లేదా? జాతీయ స్థాయిలో పదకొండేళ్ల కింద వరకు ఉండే కదా వాళ్ళే. బీసీలు ఇప్పుడు పుట్టిరా? ఓసీలకి పది శాతం రిజర్వేషన్ చేసిన ఘనత ఒక బీసీ ప్రధానమంత్రిది. నువ్వేం బిక్తావు చెప్పు మరి, చేస్తూ పెట్టు. ఆయన చేస్తూ పెట్టింది కదా, నువ్వేం బిక్తావు చెప్పు.